రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల ఆధ్వర్యంలో పండుగ వాతావరణంలో వన మహోత్సవం జరగడం సంతోషంగా ఉందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన వన మహోత్సవంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ A M C chairman Sirasanam Beti Vijayabhaskar Reddy, municipal vice chairman Sheikh రఫీతో కలిసి మొక్కలు నాటారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీతో పాటు ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యంలు టీడీపీ నాయకులు కట్టా వెంకటరమణారెడ్డి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై మొక్కలు నాటాలన్నారు. పచ్చదనాన్ని పెంపొందించడం ద్వారా కాలుష్యాన్ని నియంత్రించగలుగుతామన్నారు. నియోజకవర్గంలో పదమూడు వేల ఐదు వందల అరవై మూడు ఉన్న అటవీ విస్తీర్ణాన్ని పెంచడంతో పాటు పచ్చదనాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తామన్నారు. ఇందులో భాగంగానే నాయుడుపేట, సూళ్లూరుపేట ప్రాంతంలో పార్కుల అభివృద్ధికి చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి చెట్లను నరికించేసి పరదాలు కట్టుకొని కార్యక్రమాలు నిర్వహించుకునేవారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వనాలను పెంచేందుకు కృషి చేస్తే జగన్మోహన్ రెడ్డి వనాలను నరికించే చర్యలు చేపట్టారన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మైలారి శోభారాణి, టీడీపీ మండల అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, కృష్ణయ్య, టీడీపీ నాయకులు పసల గంగాప్రసాద్, మైలారి రాజశేఖర్, ఉగ్గుమూడి భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ వనమహోత్సవంలో వనమహోత్సవానికి అటెండ్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం వన మహోత్సవం జరగడం చాలా సంతోషంగా ఉంది. ఈ వన వన మహోత్సవం అంటే దేశవ్యాప్తంగా మన పచ్చదనాన్ని పెంచుకోవడం, అలాగే అటవీ అటవీ అంటే ఫారెస్ట్లోని చెట్లని నరకకుండా మనం నిర్మూలించడమే ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఇంటి చుట్టూ అలాగే మన పరిసరాల చుట్టూ చెట్లు నాటడం, దానివల్ల మనకు ఆక్సిజన్ లభిస్తుంది, చెడు వాయువులు ఏవి లేకుండా ఉంటాయి. అలాగే అడవులు విస్తీర్ణ పెంచడం వల్ల మనకు టెంపరేచర్ కంట్రోల్ అవుతుంది. మనకు నేల వాటర్ని తడిని పీల్చుకొని మనకు టెంపరేచర్లో కానీ అలాగే అట్మాస్ఫియర్లో కానీ ఎలాంటి చేంజెస్ లేకుండా చూసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్లాంటేషన్ని ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రతి మనం మనం ఉన్న పరిసరాల్లో మనం చెట్లు నాటడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు చాలానే ఉన్నాయి. అలాగే మన నియోజకవర్గంలో అటవీ విస్తీర్ణ మొత్తం పదమూడు వేల ఐదు వందల అరవై మూడు ఎకరాలు ఉంది. అంటే ఎయిట్ పాయింట్ నైన్ పర్సెంటే ఉంది మన. సో ఈ ఎమ్మెల్యేగా నేను వచ్చిన తర్వాత ఈ అటవీ విస్తీర్ణ పెంచడానికి ప్రయత్నిస్తాను. మన నియోజకవర్గాన్ని పచ్చదనంగా ఉండే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఈ నాయుడుపేట మున్సిపాలిటీలో మనకు ఒక పార్క్ ఉంది. అలాగే ఇది తొంభై సెంట్లతో ఇంకో పార్క్ కూడా నిర్మిస్తున్నాము. అలాగే సూళ్లూరుపేటలో కూడా ఒక పార్క్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన మన పరిసరాల్లో చెట్లను పెంచితే మనకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి పచ్చదనాన్ని పెంచుకుందాం. కాబట్టి నేను నా ప్రయత్నం నా వంతు ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఒక్కరూ నాతో నాతో పాటు నడుస్తారని ఆశిస్తున్నాను.
ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉంటే ఆనాటి ముఖ్యమంత్రి గారు ఎక్కడికి పోయినా అక్కడున్న చెట్లను నరికిచ్చేసి పరదాలు కట్టుకుని ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని పయనించేవాడు. మరి ఒకటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం కూడా గుర్తుంచుకోవాల్సిందే, చంద్రబాబు నాయుడు గారు వనాల్ని పెంచేదానికి ప్రయత్నం చేస్తుంటే గత ప్రభుత్వం వనాల్ని డెస్ట్రాయ్ చేసి నరికిచ్చేసి చెట్లు ఎక్కడ అడ్డం లేకుండా చేసిన ప్రభుత్వాలు. మరి ఏదేమైనా మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ బదులు ఆక్సిజన్ ఇచ్చే అవకాశం చెట్లకే ఉంటుంది, పచ్చదనానికే ఉంటుంది. మరి అంతేకాదు, వర్షాలు రావాలంటే చెట్లు ఎంతో అవసరం. ఎక్కడ చెట్లు ఉంటాయో అక్కడ పుష్కలంగా వర్షాలు పడేదానికి అవకాశం ఉంటుంది. మరి అంతేకాదు, రోడ్డు సైడ్ అయితేమి మరి కట్ల మీద అయితేమి చెట్లు పెంచితే పాదచారులు సేద తీర్చుకునే దానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక పథకం ప్రకారం వన మహోత్సవాల్ని ఏర్పాటు చేశాడు. మరి ఆయనకి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా ఒక దిగ్విజయంగా ఒక పండుగలాగా నిర్వహించేదానికి దోహదపడిన మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers triple eight double six eight double five eight five and nine double eight five six one eight double three two.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.